తక్కువ బడ్జెట్లో niagara water falls ఎలా మనం ప్లాన్ చేసుకోవచ్చో చూద్దాము. మేమైతే డాలస్ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి, సో డాలస్ నుంచి ఈ వాటర్ ఫాల్స్ అనేది న్యూయార్క్ స్టేట్లో బఫేలో అనే సిటీలో ఉంటుంది. సో డాలస్ నుంచి బఫేలోకి మనకి ఒక పర్సన్కి రౌండ్ ట్రిప్ $150 వరకు పడుతుంది వీక్ డేస్లో అయితే. సో ఫ్యామిలీలో మినిమం 3 పర్సన్స్ ఉంటారు కాబట్టి మనకు $500 ఓన్లీ ఫ్లైట్ టికెట్స్కి వేసుకోవచ్చు అనమాట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వాటర్ ఫాల్స్కి దగ్గరలో ఎయిర్బిఎన్బి రూమ్స్ అయితే తీసుకోండి. హ్యాపీగా కొంచెం కుకింగ్ కూడా చేసుకున్నారంటే మీరు బయట తినే ఖర్చులు కూడా తగ్గించేసుకోవచ్చు. అండ్ that మీరు క్లోజ్గా ఉండేలా తీసుకోండి. మనం క్యాబ్స్ ఏదైతే బుక్ చేసుకునే పని లేదు, మనం రెంట్కి కార్ తీసుకునే పని కూడా లేకుండా ఒక $100కి కనుక మీరు బుక్ చేసుకోగలిగితే ఎయిర్బిఎన్బిలో రూము ఒక 2 డేస్కి, మనం 2 డేస్ కన్నా ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉండదు. అక్కడ అన్నీ కూడా 2 డేస్లో కవర్ చేసేసుకోవచ్చు. అండ్ దగ్గరగా తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు వెళ్ళొచ్చు. ఈవినింగ్ లైటింగ్స్ చూసుకోవచ్చు, ఫైర్ వర్క్స్ చూసుకోవచ్చు, అన్నీ కవర్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు $200, $250 అంటే మినిమం $300 రూమ్స్కి వేసుకోవచ్చు. సో మిగిలిన చిన్న చిన్న ఖర్చులు వేసుకున్నా కూడా మినిమం $1000తో మన